అపవాది కట్ల నుండి విడుదల, దైవిక సంరక్షణను వెతకాలి. యేసు ప్రభువు వారు కార్చిన రక్తంతో కప్పబడి భద్రపరచబడేటట్లు మనము నిత్యము ప్రార్థన చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు కొరకు మనం అడగాలి. మనస్సు నూతనమగుట, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా దేవుని చిత్తము బయలుపరచబడుతుంది. సరైన సమయంలో తగిన నిర్ణయం తీసుకున్నటకు నీవు బలపరచబడడం జరుగుతుంది. మరియు సాతాను ప్రభావాన్ని నీవు ఎదుర్కోగలుగుతావు. అపవాదిని ఎదిరించాలి. శోధనను ఎదుర్కొనుటకు దేవుని యొక్క వాక్యాన్ని అపవాదితో మాట్లాడాలి. మరలా తిరిగి నిన్ను బంధకములలోనికి నడిపించే అపవాదిని గద్దించాలి. పరిశుద్ధత గల జీవితము నీవు జీవించాలి. దేవునిని మెప్పించే జీవితం జీవించుట కొరకు పోరాటం చేయాలి. పాపమును విడిచిపెట్టి దేవుని నీతితో దేవుని నీతిలో జీవించాలి.